అమ్మా, మరి నేనేం తప్పు చేశాను? కనీసం నువ్వు నా దగ్గరికైనా రాకుండా ఎందుకు వెళ్ళిపోయావు? కినుకు చూపాడు కొడుకు. మానవ శరీరం గరిష్టంగా నలభై ఐదు సంవత్సరాల డే యూనిట్లు బాధను భరించగలదు. కానీ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తల్లి యాభై ఏడు డే యూనిట్ల నొప్పి భరిస్తుంది. ఇరవై ఎముకలు ఒకేసారి విరిగినంత బాధకు సమానం. కానీ అంత బాధను భరించి తల్లి కడుపును చీల్చి జన్మనిచ్చిన తల్లి బిడ్డ చూసి తన బాధ మర్చిపోతుందంటే, కోడలు మీ అమ్మ ఎప్పుడూ కూతురంటేనే ఇష్టం. నేను చదువుకుంటా పాపను చూసుకోవటం ఎంత కష్టం, వచ్చి సహాయం చేయొచ్చుగా, అమ్మ కన్నీ చేసి పెడుతుంది. అదే కొడుకంటే ప్రేమ లేదు అంటూ ఎన్నో అందని చెప్పావు. అంటే వచ్చి మీ దగ్గర కొన్ని రోజులు ఉన్నాను. నేను ఉన్నన్ని రోజులు వంటగదిలో కానీ ఏ పనిలో కానీ నేను చేసింది తనకు నచ్చదు, ఏదో అని చీదరించుకుంటుంది. భయం భయంగా బతికాను. ఆమె నన్ను అన్ని మాటలు అన్నప్పుడు నీ మనసుకు తెలియదా నా మనసు? ఆమె రెండేళ్లుగానే తెలుసు, కానీ నేను నీకు నువ్వు పుట్టినప్పటి నుంచి తెలుసు. ఒక్కసారి నేను అలాంటి దాన్ని కాదని నాకు భరోసా ఇవ్వలేదు. అయినా ఇవన్నీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, కానీ రేపు నీ కొడుకుతో మీరు అలా బాధపడద్దని నేను అనుకున్న కొన్ని పనులు ఈ జన్మ ముగిసేలాగా చేయాలని మాత్రమే వచ్చేశాను. నన్ను క్షమించండి. వసుధ జీవితంలో తొలిసారి మార్దవంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే పిలిచాడు కృష్ణమూర్తి. నిన్ను ఎన్నో కష్టాలు పెట్టిన మాట నిజమే, కానీ నీ మనసు ఇంత గాయపడుతుంది అనుకోలేదు. నువ్వు ఓ క్షణమొక నువ్వు లేని క్షణమొక యుగమైంది. నువ్వు నువ్వు లేకపోతే నేను బతకలేను. రా వసుధ, నా అవసరం కోసం నిన్ను పిలవటం లేదు. అక్కడే ఉండి నీకు ఇష్టమైనవన్నీ చేసుకో. ఇక నుండి నీ ప్రతి కష్టం పంచుకుంటాను. పేకాట తాగుడు వదిలేస్తాను. ఇక ముందు వాడి జోలికి వెళ్ళను. నువ్వెన్నోసార్లు అవి మానేయటానికి డాక్టర్ దగ్గరికి కౌన్సిలింగ్కి రమ్మన్నావు కదా, వస్తాను. నిన్న డాక్టర్ చెప్పాడు, నీకు తరచూ అనారోగ్యం ఎందుకు వస్తుందంటే బాబుకు కిడ్నీ చెడిపోతే ఎవరికీ తెలవదంటూ నీ కిడ్నీ ఇచ్చావు కదా, దానివల్లేనట. నిజంగా అమ్మ అనే పదానికి నువ్వు నిలువెత్తు నిదర్శనం. ఇక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నీ మీద ఒట్టు, నన్ను నమ్ము వసుధ, ప్లీజ్. కన్నీళ్ల పర్యంతం అయ్యాడు కృష్ణమూర్తి. అమ్మ, నా ప్రాణం నిలబెట్టిన నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా. అమ్మ, నీ తల్లి మనసు అర్థం చేసుకోలేకపోయాను. ఇంకా నేను బాధపడకూడదని తపన పడుతున్న నిన్ను చూస్తే నాకు సిగ్గేస్తుందమ్మా, నన్ను క్షమించమ్మా అని పిల్లలిద్దరూ కన్నీళ్లతో తల్లి పాదాలు అభిషేకం చేస్తున్నారు. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటివారిలో లోపాలు, తప్పులు మరింత చిన్నవిగా కనిపిస్తాయి. ఓర్పు, క్షమాగుణం పెరుగుతాయి. ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచంలో దాదాపు అన్ని సమస్యలు వాటంతటవే తొలగిపోతాయి. ఆ ప్రాంగణంలో గుడిలోని జేగంటలు తథాస్తు అన్నట్టు మంగళకరంగా ప్రతి ఒక్కరూ ఈ కథను విని వారి జీవితాల్లో కూడా ఏవైనా తప్పులు ఉంటే సరిదిద్దుకోవాలని నా కోరిక. Please subscribe. ఇది అమ్మలకందరికీ అంకితం. Please subscribe Kalyani Srinivas. ఇలాంటి మరికొన్ని కొత్త కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.